ఇక ఇవాళ పెద్ద ముచ్చటున్నది. నేడు కాళేశ్వరం సందర్శనకు బీఆర్ఎస్ నేడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల బృందం కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్లనుంది. బడ్జెట్ ప్రసంగం ముగిసిన తర్వాత ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రత్యేక వాహనాలలో కాళేశ్వరం ప్రాజెక్టు వద్దకు వెళ్లనున్నారు. మొదటగా ఎల్ఎన్డి రిజర్వాయర్ను సందర్శించి రాత్రి రామగుండంలో బస చేయనున్నారు. శుక్రవారం ఉదయం పది గంటలకు కన్నపల్లి పంప్ హౌస్ను సందర్శించి పదకొండు గంటలకు మేడిగడ్డను సందర్శించనున్నారు. అనంతరం తిరిగి హైదరాబాద్ చేరుకోనున్నారు. కాళేశ్వరంపై ప్రతిపక్షాలు ఎన్నో ఆరోపణలు చేయగా ప్రస్తుతం నిండుకుండలా ఎలాంటి సమస్య లేకుండా ప్రాజెక్టు నిలబడింది. ఈ నేపథ్యంలో ఆ ప్రాజెక్టు గురించి ప్రజలకు వివరించడానికి బీఆర్ఎస్ నేతలు సందర్శించాలని నిర్ణయించుకున్నారు అంటూ చెప్పిన పరిస్థితి. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడాలి. కాళేశ్వరం ప్రాజెక్టు చాలా మంది చాలా రకాలుగా కూడా మాట్లాడారు. నేను ఒక మాట చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టే కాదు, దాని పక్కన అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ చాలా ప్రాజెక్టులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఆ ప్రాజెక్టులన్నింటితోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సాగు తాగునీరు, బహుశా నేను పుట్టినప్పటి నుంచి నా నా జిందగీలో నాకు తెలిసినప్పటి నుండి ఊళ్ళల్లో నీళ్ళ కోసం అదేంది సైకిళ్ళకు బిందెలేసుకొని పోయేది. ఆ తర్వాత ఎడ్లను ఏంది ఎడ్ల బండి వేసుకొని అది ప్లాస్టిక్ డ్రమ్ములు వేసుకొని పోయేది, లేదా వాగుల దగ్గర పోయి మోసుకొచ్చేది, లేదా బోరింగ్ల దగ్గర పోయేది, లేకపోతే ఈ మన ఏంది పూర్తి స్థాయిలో ట్యాంకులకు అంటే వాటర్ ట్యాంకులకు వెళ్ళే మెయిన్ లైన్ల దగ్గర ఆ మన ఏంది ప్రెజర్కు సంబంధించి అంటే గాలి పోవడానికి అది పెట్టేది, అక్కడ నుండి నీళ్లు తెచ్చేది, రకరకాల చెర్లకి వెళ్ళి ఎక్కడికి ఎక్కడికో పోయి నీళ్లు మోసుకొచ్చేది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో నేను ఒక అద్భుతమైన ఘట్టాన్ని చూసిన. ఏంది అంటే ఎండాకాలంలో కూడా చెరువుల మత్తళ్ళు దొక్కినాయి. అది అసలు వర్షాకాలంలో తలపించింది. గది గదా కేసీఆర్ పరిపాలన అంటే. అన్న కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం, ఇతరత్ర ప్రాజెక్టులు, కాలువలు, రిజర్వాయర్లు అన్నిటికీ సంబంధించి అడ్డగోలుగా ప్రచారం చేసి అడ్డగోలుగా ప్రాంత బిడ్డలు మొత్తం ముంచేసి ఏదో జరుగుతున్నది తెలంగాణలో, ఏమో అయిపోయింది అనే విధంగా చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారు దయచేసి మీరు అందరూ ఆలోచించాలి. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే, ఈ ప్రాజెక్ట్ అనేది లేకపోతే మన బతుకులు ఏందో తెలుసా? నీళ్ల కోసం వర్షం కొడతా ఉంటే కూడా మంచి నీళ్ల కోసం బిందెలు పట్టుకొని పోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చు. ఎస్, వానలో వెళ్ళిన రోజులు లేవా? ఓ పక్క వాన కొడతా అంటే కూడా నీళ్ల కోసం మనం తనలానే సంఘటనలు గుర్తు రాలేదు. యాది చేసుకోండి గతాన్ని ఒకసారి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అడగోలుగా విమర్శలు చేస్తా ఉన్నది. ఈరోజు కాళేశ్వరం సందర్శన పోతున్నారు. కాళేశ్వరం సందర్శన పోయి పూర్తి స్థాయిలో మేడిగడ్డకు సంబంధించి అక్కడ ఇవాళ ఇవాళ రేపు మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాజెక్టు సంబంధించిన సందర్శనకు పోతున్నారు బీఆర్ఎస్ పార్టీ. పోవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా నిజం చెప్పాలి, వాస్తవాలు ఏందో చెప్పాలి, ఏం జరుగుతుందో ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి, అన్యాయం ఏంది, అక్రమాలు ఏంది, ఇక్కడ ఏం జరుగుతున్నది అని ఈ ప్రాంత బిడ్డలకు తెలవాలి. లేకపోతే అన్యాయం జరిగిపోతుంది. నేను చెప్తున్నా కదా.